జై శ్రీరామ్ హిందూ బంధువులందరికీ. ఈ శారీసు మనం మరో 2 రోజుల్లో అల్లూరి సీతారామరాజు జిల్లా చింతపల్లి మండలంలో లంబసింగి దగ్గరలో ఒక 40 మంది గిరిజనులు మన సనాతన ధర్మంలోకి రావడం జరుగుతుంది. వారికి మన సనాతన ధర్మ సంస్కృతి సాంప్రదాయాల ప్రకారం పంచి కండువాలు మగవారికి, మహిళామూర్తులకి సారీసు చీరలు ఇచ్చి సగౌరవంగా మన సనాతన ధర్మంలోకి వేద మంత్రాలతో తీసుకురావడం జరుగుతుంది. దాని గురించి ఇవన్నీ రెడీ చేసాం మన కార్యాలయంలో. జై శ్రీరామ్. జై శ్రీరామ్. హిందూ బంధువులందరికీ జై శ్రీరామ్. నేను మీ పెనుగొండ దుర్గాప్రసాద్, Haindava Sainyam. ఈరోజు నేను చేసే వీడియో ఏంటంటే, మన సనాతన ధర్మంలో జీవిస్తున్న అమాయకమైన గిరిజనుల్ని గిరిజన ప్రాంతాలకు వెళ్ళి ఈ మతమాఫియా ముఠ అక్కడున్న అమాయకమైన గిరిజనుల్ని చాలామందిని మతం మార్చారు. వారి అందరినీ వెనక్కి తీసుకురావాలని ఒక మంచి సంకల్పంతో గత కొంతకాలంగా అనేక కార్యక్రమాలు చేసి చాలామందిని మనం మన సనాతన ధర్మంలోకి తీసుకురావడం జరిగింది. ఇప్పుడు మరో ప్రాంతం అల్లూరి సీతారామరాజు జిల్లా చింతపల్లి లంబసింగి దగ్గర ఒక గ్రామంలో దగ్గర దగ్గరగా ఒక 20 కుటుంబాలని మళ్ళీ మన సనాతన ధర్మంలోకి తీసుకొస్తున్నాం. వారందరికీ మహిళామూర్తులకి నూతన వస్త్రాలతో, వేద మంత్రాలతో, గిరిజన అర్చకులతో వారిని మళ్ళీ మన సధర్మంలోకి గౌరవంగా సగౌరవంగా ఆహ్వానిస్తూ వారిని తీసుకురావడం జరుగుతుంది. ఈ కార్యక్రమం చేయడానికి దగ్గర దగ్గరగా ఒక మనం వారి కుటుంబ సభ్యులకి చీరలు, అలాగే మగవారికి పంచకండుగా ఇవన్నీ తీసుకోవడం జరిగింది. శ్రీరామచంద్రమూర్తి చిత్రపటములు, అలాగే భగవద్గీత ఇచ్చి వారిని వేదమంత్రాలతో సగౌరవంగా మన సనాతన ధర్మంలోకి ఆహ్వానిస్తున్నాం. అలాగే హిందూ బంధువులారా, Haindava Sainyam సభ్యులందరికీ మేము Haindava Sainyam ద్వారా అనేక కార్యక్రమాలు చేసుకుంటూ ముందుకెళ్తున్నాం. Haindava Sainyam ఎన్నో విజయాలు సాధిస్తూ అనేక గ్రామాల్లో తిరుగుతూ గిరిజన ప్రాంతాల్లో ప్రతి పల్లి ప్రతి గ్రామం తిరిగి అక్కడ ఉన్న గిరిజనుల్లో చైతన్యం తీసుకొచ్చి వారికి శ్రీరామ శ్రీరామ జయ రామ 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 అంటూ నామస్మరణ చేస్తూ భజనా బృందాలను తయారు చేసి వారికి భజనా పోటీలు పెట్టి వారికి భజనా తాళాలు ఇవ్వడం జరుగుతుంది. అలాగే గిరిజన సంస్కృతి సాంప్రదాయాలకు సంబంధించిన కళలు, మరుగున పడుతున్న కళలను మళ్ళీ బయటకు తీసుకురావాలని గుమ్మాలాట, చెట్టు భజన ఇలాంటి కార్యక్రమాల ఆటల పోటీలు పెట్టి వారికి నూతన ఒక డ్రెస్ కోడ్ ఇచ్చి అలా కూడా వారిని అందరినీ చైతన్యపరుస్తూ ఉన్నాం. అదే కాకుండా ఎక్కడైతే గ్రామాల్లో దేవాలయాలు లేవో అక్కడ వారు ఒక దిమ్మ కట్టుకొని ఒక పాక నిర్మించుకొని ఉంటే పరమశాలలాగా వారికి విగ్రహాలు కూడా ఇవ్వడం జరుగుతుంది. విగ్రహ ప్రతిష్టలు కూడా చేసాం. అనేక గ్రామాలు గిరిజన ప్రాంతం అంతా అల్లూరి సీతారామరాజు జిల్లా అంతా ఒక టీం ఏర్పాటు చేయడం జరిగింది. అల్లూరి సీతారామరాజు జిల్లాకి కంకిపాటి గిరి గారు అధ్యక్షులుగా, ఉపాధ్యక్షులుగా డాక్టర్ ఆయుర్వేదం శ్రీనివాస్, అలాగే ప్రధాన కార్యదర్శిగా కుప్ప నాగేశ్వరరావు, ఇలాగ ఒక టీంని ఏర్పాటు చేసి 22 మండలాల్లో అనేక గ్రామాలు తిరుగుతూ మత మార్పిడి మాఫియాగాళ్ళు ఆ గ్రామాల్లోకి రాకుండా అక్కడున్న గిరిజనుల్ని చైతన్యపరుస్తూ వారికి చట్టం పైన అవగాహన తీసుకొస్తూ అనేక కార్యక్రమాలు చేసుకుంటూ పోతుంది Haindava Sainyam. ఈ Haindava Sainyam ఆర్థికంగా చాలా వెనకబడి ఉంది. దయచేసి ప్రతి ఒక్కరూ మీ వంతుగా కనీసం నెలకి 100 రూపాయలు చందాదారులు కావండి. మీరిచ్చే ప్రతి ఒక్క రూపాయి మేము ధర్మరక్షణకై ఖర్చు పెడుతున్నాం. మీరు కావాలనుకుంటే Haindava Sainyam ఫేస్బుక్ పేజీ, ఫేస్బుక్ అలాగే యూట్యూబ్ ఛానల్ చూడండి. నిరంతరము ఎక్కడో దిక్కున ఏదో కార్యక్రమం చేస్తూ ప్రతి క్షణము అటు గిరిజన ప్రాంతం అవనండి, ఇటు ఉభయ గోదావరి జిల్లా, కృష్ణా, అనేక జిల్లాల్లో ఎక్కడ హిందూ ధర్మంపై దాడి జరిగినా, హిందువులపై దాడి జరిగినా, అక్రమ చర్చిలు నిర్వహించినా హిందువులకు సపోర్టుగా ప్రతి క్షణం పోరాటం చేస్తూనే ఉంటుంది Haindava Sainyam. కానీ హైందవ సైన్యానికి ఆర్థిక వనరులు లేనందున చాలా ఇబ్బందులు పడుతున్నాం. దయచేసి అర్థం చేసుకోండి. ఈ Haindava Sainyam మరిన్ని విజయాలు సాధించాలంటే, ఏ సంస్థ అయినా విజయాలు సాధించాలంటే ఆర్థికంగా బలోపేతంగా ఉండాలి. అలాగే ఈ Haindava Sainyam ఎన్ని గ్రామాలు తిరిగినా, ఎంత గిరిజన ప్రాంతాల్లోకి వెళ్ళినా నాకు ఒక కారు కూడా లేని పరిస్థితి. లైవ్లోకి వెళ్ళి ఫైట్ చేసే సంస్థ, ఆ సంస్థతో పాటు కలిసి వచ్చే చాలామంది పోరాటం చేసే ఫైటర్లు కూడా ఉన్నారు. ఇలాంటి సంస్థకి మీరు అందరూ ఆర్థికంగా సహాయం అందించవలసిందిగా కోరుతూ మిమ్మల్ని అందరినీ మరీ మరీ కోరుతున్నాను. మీరు కానీ ఆర్థిక సహాయం అందించగలిగితే మరిన్ని విజయాలు సాధించుకుంటూ మతం మారిన వారిని మళ్ళీ మన స్వధర్మంలోకి తీసుకురావడానికి మేము అనేక ప్రయత్నాలు చేస్తూ పల్లెల్లోని, కొండల్లోని, ఆ కోణంలోని తిరుగుతూ ప్రతి ఇంటి ఇంటికి కాషాయ జెండా కార్యక్రమాలు చేసుకుంటూ అనేక వినూత్నమైన కార్యక్రమాలు చేయడం జరిగింది. హైందవ సైన్యం గడప గడపకి శ్రీరామచంద్రమూర్తి పల్లకి సేవ ఉత్సవ విగ్రహాలతో ఇలాగ ఒకటి కాదు అనేక కార్యక్రమాలు చేసుకుంటున్న ఈ సంస్థకి మీ వంతు ఆర్థిక సహాయం అందించవలసిందిగా మరీ మరీ కోరుతున్నా. ఏ సంస్థ అయినా ముందుకెళ్ళాలంటే ఆర్థిక వనరులు చాలా అవసరం. మీరు ఒకసారి గమనించినట్టయితే హైందవ సైన్యం ఎప్పుడూ సోషల్ మీడియా కాకుండా డైరెక్టర్గా ఎక్కడైతే హిందువులకి ఇబ్బందిగా ఉందో, ఎక్కడైతే హిందువులపై దాడి జరుగుతుందో అక్కడికి హైందవ సైన్యం కంపల్సరీ ఉంటుంది, పోరాటం చేస్తుంది. మీరు ఈ సంస్థ ఇంకా ఆసరాగా, చేతోడుగా, ఆర్థికంగా సపోర్ట్ చేస్తే మరిన్ని విజయాలు సాధిస్తాం. మరీ మరీ నేను ఈ వీడియో చేయడం కారణం ఏంటంటే మరింత ముందుకి సంస్థని తీసుకెళ్ళాలి. అలాగే ఇంకా మనం చాలామందిని మార్చుకోవాలి, సెక్యులర్ హిందువులు కట్టర్ హిందువులుగా తయారు చేసుకోవాలి. అందరికీ జై శ్రీరామ్. Haindava Sainyam trust PhonePe number, Google Pay number 7416629825 కింద స్క్రీన్ మీద ఇవ్వడం జరుగుతుంది. దయచేసి సంస్థకి మీ వంతు ఆర్థిక సహాయం ప్రతి ఒక్కరూ అందించవలసిందిగా కోరుతున్నాం. మేము చేసే కార్యక్రమాలు మన హైందవ సైన్యం యూట్యూబ్ ఛానల్లో, అలాగే ఫేస్బుక్ పేజీలో ప్రతి క్షణం, అలాగే వాట్సాప్ గ్రూపుల్లో కూడా ఎప్పటికప్పుడు పోస్టులు పెట్టడం జరుగుతుంది. అందరికీ జై శ్రీరామ్. ఈ వీడియో పెట్టాక నాకు చాలామంది కామెంట్లు వస్తాయి, నేను సోషల్ మీడియాలో కూర్చొని వీడియోలు చేయట్లేదు, ఎక్కడైతే సమస్య ఉందో అక్కడికి వెళ్తున్నా, ఎక్కడైతే మత మార్పిడులు జరుగుతున్నాయో వాటిని అరికట్టడానికి అక్కడ ఉన్న వారిని అందరినీ చైతన్యపరుస్తున్నా, ఎవరు ఏమనుకున్నా సొంత కారు కూడా లేని వ్యక్తిని డొక్కు బైక్ వేసుకొని తిరుగుతున్నా, ఘాటీలు కానీ కొండలు కానీ ఎక్కడికైనా నేను వెళ్తున్నా, వెళ్తా. నా కంఠంలో ప్రాణం ఉన్నంతసేపు నేను ఈ ధర్మం కోసం, దేశం కోసం పనిచేస్తా. జై శ్రీరామ్.